Nellore దర్గామిట్టలో వెలిసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానానికి గడ్డం రత్నయ్య చౌదరి దంపతులు సోమవారం మైక్ సెట్ను అందజేశారు. మంగళ వాయిద్యాలతో, ఆలయ అంచనాలతో వారికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ చెక్క అహల్య సాయి సునీల్ తదితరులు దాతల సేవలను ప్రశంసించారు. దేవస్థానం అభివృద్ధికి దాతలు తమ వంతు సహకారం అందిస్తున్నారని అన్నారు. Nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, గిరిధర్రెడ్డిలు రూరల్ నియోజకవర్గంలో ఆలయాల అభివృద్ధికి ప్రత్యేక దృష్టితో నిధులు మంజూరు చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం ప్రధాన అర్చకులు రఘురామ శర్మ, దొరబాబు, తోట శోభారాణి, నరేష్, నాగమణి, పద్మజ, నీళ్ల పెంచలమ్మ, పలువురు నేతలు పాల్గొన్నారు.
దర్గామిట్టలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి గుడిలో ఈరోజు చాలా అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆద్యుడు గౌరవనీయులు శ్రీ గడ్డం రత్నయ్య చౌదరి గారు. ఎంతోమందికి లలిత సహస్రనామం కానీ, ఇతర భక్తి గీతాలను కానీ, పూజా కార్యక్రమాలను కానీ పది మందికి, అంటే ఈ ప్రాంతాల్లో ఉన్న పది మందికి వినపడుతూ ఒక భక్తి రసమైన, అంటే పది మందికి ఆ ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వినిపిస్తూ అలాంటి మంచి కార్యక్రమానికి ఈరోజు పూనుకున్న మా అన్న రత్నమన్నకి మేమందరం ఈ తెలుగుదేశం పార్టీ తరఫున, ఇక్కడ ఉన్న కొందరు నాయకుల తరఫున, అందరి తరఫున వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. కారణం ఏంటంటే అమ్మవారి గుడికి అమ్మవారి గుడికి ప్రతినిత్యం ఇలాంటి డోనర్స్ అమ్మవారికి మంచి మంచివి కార్యక్రమాలకి పూనుకోవాలని చెప్పేసి మనసా వాచ కోరుకుంటూ, Nellore రూరల్లో శ్రీ గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారు ఒక నాలుగు టెంపుల్ విషయంలో పూర్తిగా శ్రద్ధ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఒక నరసింహకొండ కానీ, శ్రీ రాజరాజేశ్వర అమ్మవారు కానీ, అయ్యప్ప గుడి కానీ, ఇరగాలమ్మ గుడి కానీ, వీటి మీద అన్ని అన్ని గుళ్ళ మీద ఆయన ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ, అదేవిధంగా ఇలాంటి మంచి మంచి డోనర్స్ని ఆయన ఎంకరేజ్ చేస్తూ ఈ గుడిని ఒక అద్భుతంగా, ఒక మంచి దేవాలయంగా ఆయన తీర్థ తీర్చిదిద్దాలని చెప్పేసి ఆయన చిరకాల కోరిక ఈ రోజుతో స్టార్ట్ అవుతూ రాబోయే రోజుల్లో కూడా ఈ గుడిని ఎంతో అద్భుతంగా వారి ఇరువురు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, వారి ఇరువురు ఈ గుడిని అద్భుతంగా రూపుదాల్చాలని చెప్పేసి మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ రత్నమన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.